Hi everyone, Victory with Ash కొత్త వెబ్‌సైట్‌లో నాకు చాలా ఆసక్తికరంగా అనిపించిన ఒక విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. Victory with Ashలో మార్కెటింగ్ నిపుణులు మరియు వ్యాపారవేత్తలు ఎక్కువగా ఉపయోగించే ఒక అద్భుతమైన అక్షర సంక్షిప్త రూపం ఉంది, అదే SMART. దీని గురించి తెలుసుకోబోయే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. KYC ప్రక్రియను Didit అనే third పార్టీ కంపెనీ నిర్వహిస్తుంది. అది didit.me అనే వెబ్‌సైట్‌లో అందుబాటులో ఉంది. ఈ didit.me లింకును మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. వాళ్ళు ఈ ప్రాజెక్ట్ కోసం ఎంపికైన మూడవ పార్టీ సంస్థ. ఆ కంపెనీ గురించి తెలుసుకోవడం నిజంగా ఆసక్తికరంగా ఉంటుంది. వారి వెబ్సైట్కి వెళ్ళి Didit గురించి చూసి, వాళ్ళు ఎవరు, ఏమి చేస్తారు మరియు ఎలాంటి ఇతర కంపెనీలు వారి సేవలను ఉపయోగిస్తున్నాయి అనేది తెలుసుకోవడం నిజంగా ఆసక్తికరంగా ఉంటుంది. వారు ప్రపంచంలోని అగ్రశ్రేణి KYC బ్యాక్రూమ్ కంపెనీల్లో ఒకరు. చాలా పెద్ద సంస్థలు వారి సేవలను వినియోగిస్తాయి. అందువల్ల మనం కూడా వారిని ఉపయోగించడం చాలా ఆసక్తికరమైన విషయం. ఇప్పుడు మనం SMART అంటే ఏంటో తెలుసుకుందాం. SMART, S అంటే స్పెసిఫిక్, స్పష్టమైనది, M measurable, కొలవగలది, A achievable, సాధ్యమైనది, are relevant, సంబంధిత, ఉపయోగకరమైనది, T time bound, కాల పరిమితి కలది. SMART పద్ధతి, SMART విధానం ద్వారా ప్రతి అంశాన్ని విడిగా అర్థం చేసుకుంటే మనకు Victory with Ashలో నేర్చుకోబోయే లక్ష్యాలను ఎలా సెట్ చేయాలి, అవును ఎలా కొలవాలి మరియు వాటిని సాధించడానికి దశల వారీ మ్యాపింగ్ ఎలా రూపొందించాలి అనే విషయాలు మరింత స్పష్టం అవుతాయి. ఇప్పుడు స్మార్ట్లోని మొదటి అక్షరం ఎస్ అంటే స్పెసిఫిక్, స్పష్టమైనది. అంటే మీరు చేరదలిచిన లక్ష్యం ఏమిటో స్పష్టంగా తెలిసి ఉండాలి. ప్రతి ఒక్కరికి లేదా ఉండవలసినది తాము ఇక్కడ ఎందుకు ఉన్నారో, ఏం సాధించాలనుకుంటున్నారో అనే స్పష్టమైన దృష్టి, విజన్ కావాలి. మొదటి నుంచే ఆలోచించండి, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, మీరు చేస్తున్న పనికి కారణం ఏమిటి, అది ఆర్థిక లాభం కోసమా లేదా మూడవ పక్షం కోసమా? ఉదాహరణకు అనాథాశ్రమాలు, గృహరహితులు సహాయం లాంటివి కావచ్చు. ఏది అయినా సరే ఆ స్పష్టమైన లక్ష్యం మీ మనసులో ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ఆ దశగా సరిగ్గా అడుగులు వేయగలరు. ఇది లక్ష్యాలను సెట్ చేయడంలో ముఖ్యమైన భాగం. మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, మీ ఉద్దేశం ఏమిటి? మీరు సమయం మరియు డబ్బులో స్వేచ్ఛ పొందాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే అది మీ గోల్, లక్ష్యం అవుతుంది. ఏది అయినా సరే మీరు ఆ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించాలి. అంతేకాదు, దాన్ని సాధించాలనే దృఢ సంకల్పం కూడా ఉండాలి. మీరు మీకే కొన్ని ప్రశ్నలు అడగాలి. ఈ లక్ష్యాన్ని సాధించడానికి ఏం చేయాలి? దానికోసం సమాచారం ఎక్కడి నుండి పొందాలి? నేను ఎలా నేర్చుకోగలను?
నేను అక్కడికి చేరడానికి ఏ దశలు తీసుకోవాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు మనకు విక్టరీ విత్ యాష్లోని లెర్నింగ్ ప్రోగ్రామ్ ద్వారా లభిస్తాయి. ఇప్పుడు ఎం, సెకండ్ వన్, మెజరబుల్, కొలవగలది గురించి చూద్దాం. మీ పురోగతిని ఎలా కొలుస్తారు? మీ అభివృద్ధిని ఎలా కొలుస్తారు? మరియు ఎప్పుడు విజయాన్ని సాధించారో ఎలా తెలుసుకుంటారు? దీన్ని స్పష్టంగా నిర్వచించాలి. ఒక ప్లాన్ ఉండటం మంచిదే, ఒక టార్గెట్ నిర్ణయించడం కూడా అవసరం. కానీ మీరు దాని వైపు ఎంతవరకు చేరుకున్నారు అది తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. దీన్ని చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కేవలం ఆలోచనతో సరిపోదు. మీరు కొన్ని గోల్స్, మైల్ స్టోన్స్ సెట్ చేసుకోవచ్చు. అవే మీకు మీరు చేరవలసిన స్థాయిని స్పష్టంగా చూపిస్తాయి. వ్యాపారంలో కూడా ఇదే విధానం వర్తిస్తుంది. అక్కడ కూడా మీరు నిర్ణయించిన లక్ష్యాలను చేరడానికి కొలవగల దశలు, మైలురాళ్ళు, మైల్ స్టోన్స్ నిర్ణయించాలి. విక్టరీ విత్ యాష్ ఒక లెర్నింగ్ ఏరియా, పాఠశాల వేదిక. మనకు అనేక విషయాలు నేర్పే ఒక ప్రోగ్రామ్. ఇందులో మనం నేర్చుకునే విషయాలు భవిష్యత్తులో మనకే ఉపయోగపడతాయి. ప్రత్యేకంగా మన CEO ash ముఫారే గారితో కలిసి కొత్త వ్యాపారంలో ముందుకు వెళ్ళేటప్పుడు మన అభివృద్ధిని కూడా మనం ట్రాక్ చేయడం చాలా ముఖ్యం. అలాగే విక్టరీ విత్ యాష్లో మన అభివృద్ధి ట్రాక్ చేసే ఏదో ఒక విధానం తప్పకుండా ఉంటుంది. లేకపోతే వారు ఎలా తెలుసుకుంటారు ఎవరు ఏ కోర్సులు పూర్తి చేశారు, ఎవరు ఎంతవరకు నేర్చుకున్నారు అని? అంతేకాకుండా ఎవరైనా అవును నేను చేసేసాను, ఇప్పుడు కొత్త బిజినెస్కి రెడీ అని చెబితే దానిని నిర్ధారించే విధానం లేకుండా అది సాధ్యం కాదు. అందుకే ఈ ప్రోగ్రాంలో ఉన్న కోర్సులు, పాఠాలు, శిక్షణలు అన్నీ మీ పురోగతిని కొలిచే విధంగా రూపొందించబడ్డాయి. ఇప్పుడు స్మార్ట్లోని మూడవ అక్షరమైన ఏ, అచీవబుల్, సాధ్యమైనది గురించి చూద్దాం. లక్ష్యాలను పెట్టుకోవడం ఒక విషయం, కానీ అవి వాస్తవంగా సాధ్యమైనవిగా ఉండటం మరొక ముఖ్యమైన విషయం. ఉదాహరణకు, నేను 6 నెలల్లో కోటీశ్వరుడు అవ్వాలి అని చెప్పడం వాస్తవంగా సాధ్యమా? అది చాలా కష్టం. మీరు అత్యంత అదృష్టవంతుడు లేదా అసాధారణ ప్రతిభావంతుడు లేదా దృఢ సంకల్పం కలవారు అయితే తప్ప సాధ్యం కాదు. అందువల్ల మీరు అలాగని అసాధ్యమైన లక్ష్యాలు పెట్టుకోవడం అవసరం లేదు. దానికి బదులుగా నేను 6 నెలల్లో $1,00,000 సంపాదించాలి అని ఒక వాస్తవమైన రియలిస్టిక్ లక్ష్యం పెట్టుకోవచ్చు. అది కూడా పెద్ద సంఖ్యే, కానీ $1 మిలియన్ కంటే చాలా సాధ్యమైనది. అందుకే మీకు మీరు పెట్టుకునే లక్ష్యాలు మీ సామర్థ్యాలు, సమయం, వనరులు మరియు పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వాస్తవానికి సాధ్యమైనవిగా ఉండాలి. అవి మీకు ప్రేరేపించేంత సవాలు ఇవ్వాలి, కానీ అంతగా భారంగా కూడా ఉండకూడదు. అలా అయితే మీరు మధ్యలోనే వదిలేసే అవకాశం ఉంది. ఎలాగైతే క్రీడల్లో క్రమశిక్షణ అవసరమో అదేవిధంగా వ్యాపారంలో కూడా వాస్తవమైన లక్ష్యాలను సెట్ చేయడం అత్యంత ముఖ్యం.
లేకపోతే మీరు ఆ లక్ష్యాల మధ్య దారిలోనే విసిగిపోయే ప్రమాదం ఉంది. అంటే గమ్యానికి అర్ధరహదారి చేరకముందే వదిలేస్తారు. లక్ష్యాలు కూడా మీ విలువలకు అనుగుణంగా ఉండాలి. ఇదే అచీవబుల్, సాధ్యమైనది అనే సూత్రం యొక్క సారాంశం. ఉదాహరణకు మీరు ఎప్పుడూ పరిగెత్తకపోయినా ఒక వారంలోనే 5 కిలోమీటర్లు పరిగెత్తాలని నిర్ణయించుకుంటే అది వాస్తవంగా సాధ్యం కాదు. కానీ అదే లక్ష్యాన్ని 3 నెలల పాటు శిక్షణ తీసుకుంటూ చేరుకోవాలనుకుంటే అది మరింత సాధ్యమైనది, వాస్తవమైనది అవుతుంది. ఇలా మీరు దశల వారీగా ఎదుగుతారు. ఇదే మనం విక్టరీ విత్ యాష్లో నేర్చుకోబోయే విధానం. మనం మొదటి వారం నుంచి అన్నీ నేర్చుకోలేము. క్రమంగా అభ్యాసం ద్వారా ప్రతి దశలో నేర్చుకుంటూ ముందుకు సాగుతాం. మనం ఈ ప్రోగ్రాంలో దశల వారీగా ముందుకు సాగుతాం. కొంతమంది త్వరగా నేర్చుకుంటారు, మరి కొందరు కొంచెం ఎక్కువ సమయం పట్టవచ్చు. కానీ చివరికి ఇది పోటీ కాదు. ఇది ప్రతి ఒక్కరూ తమ సొంత వేగంలో నేర్చుకుని తమ లక్ష్యాలను చేరుకోవడం గురించే. అందుకే మీరు పెట్టుకునే లక్ష్యాలు వాస్తవమైనవిగా ఉండాలి మరియు ఆ ప్రాసెస్ మీకు అనుకూలంగా ఉపయోగించుకోవాలి. ఇలా చేస్తేనే మీరు మీ గమ్యాన్ని సులభంగా చేరగలరు. ఇప్పుడు స్మార్ట్లోని తదుపరి అక్షరం are, relevant, సంబంధిత. ఇది ఏమిటంటే మీరు పెట్టుకునే లక్ష్యాలు నిజంగా మీకు అర్థవంతమైనవా, విలువైనవా అని నిర్ధారించుకోవడం. మీరు ఆ లక్ష్యాలను సాధించినప్పుడు అవి మీకు నిజంగా ప్రయోజనకరమా, అవి మీ జీవితానికి విలువ చేకూర్చుతున్నాయా అనే విషయాన్ని ఆలోచించాలి. అంటే మీరు పెట్టుకున్న లక్ష్యం మీకు నిజంగా అర్థమయ్యేంత ముఖ్యమైందా అన్నది గుర్తించాలి. సంబంధిత లక్ష్యం అంటే ఏమిటి అని మీరు అనుకుంటున్నారు కదా, అదే నేను చెప్పదలుచుకున్నది. కేవలం డబ్బు సంపాదించాలి అని చెప్పడం సరిపోదు. ఆ డబ్బు మీ జీవితాన్ని మార్చగలదా, లేదా అది మీ చుట్టూ ఉన్న ఇతరుల జీవితాలను మెరుగుపరుస్తుందా? మీరు పెట్టుకున్న ఆ లక్ష్యం మీకోసమా, ఇతరుల కోసమా? ఏదైనా సరే దానికి ఒక అర్థం, ఒక ఉద్దేశం ఉండాలి. అది మీకు నిజంగా ప్రేరణనిచ్చే, ఉత్సాహాన్ని కలిగించే లక్ష్యం కావాలి. లేకపోతే మీరు దానిపై సరైన దృష్టి పెట్టలేరు. దాన్ని సాధించాలనే ఉత్సాహం కూడా తగ్గిపోతుంది. లక్ష్యం మీ మనసులో ఒక తపనను, ఒక ఉత్సాహాన్ని రగిలించాలి. అప్పుడు మాత్రమే మీరు దానికోసం శ్రమించాలనిపిస్తుంది. అందుకే మీరు పెట్టుకునే ప్రతి లక్ష్యం మీ విలువలతో, మీ జీవిత దశతో సరిపోవాలి మరియు మీ జీవితంలోని ముఖ్యమైన విషయాలతో అనుసంధానంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ లక్ష్యం నిజంగా మీకు సంబంధితమైనది, రిలవెంట్ అవుతుంది. అదే స్మార్ట్లోని ఆర్ భాగం. రిలవెంట్ అంటే సంబంధితమైనది, అర్థవంతమైనది అని అర్థం. ఇప్పుడు టీ అంటే ఏమిటో తెలుసుకుందాం. అది టైం బౌండ్, అంటే కాల పరిమితి ఉండాలి. మీ లక్ష్యానికి ఒక స్పష్టమైన డెడ్ లైన్ ఉండాలి. అది మీలో ఒక తక్షణ మరియు బాధ్యత భావనను కలిగిస్తుంది. ఉదాహరణకి మీరు ఇలా నిర్ణయించవచ్చు: ఇంకో ఏడాదిలో నేను ఈ లక్ష్యం సాధించాలి, లేదా 3 నెలల్లో సాధించాలి, లేదా ఒక 6 నెలల్లో పూర్తి చేయాలి. ఏ కాల పరిమితి అయినా సరే మీరు దానిని మొదటి రోజునే నిర్ణయించాలి. ఎందుకంటే అది మీకు దిశను ఇస్తుంది మరియు మీరు దానికోసం కృషి చేయవలసిన సమయాన్ని స్పష్టంగా చూపిస్తుంది.
మీరు లక్ష్యాలను చేరుకోవడంలో ఉత్సాహంగా ముందుకు సాగేందుకు ఈ టైం బౌండ్ భావన చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు మీకు సమయ పరిమితులు పెట్టుకుంటే మీ దృష్టి మరింతగా లక్ష్యంపై కేంద్రీకృతం అవుతుంది. అలా చేస్తే మీరు ఆ గడువులోపే సాధించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సమయ పరిమితి మీలో ఒక తక్షణ భావం కలిగిస్తుంది. ఈ సమయానికి ముందు ఈ పని పూర్తి చేయాలి అనే ఉత్సాహం కలుగుతుంది. దాంతో మీరు మరింత క్రమబద్ధంగా, మరింత చురుకుగా పనిచేస్తారు. అందుకే మీరు ఒక ప్రారంభ తేదీ మరియు ఒక పూర్తి చేయు తేదీ కూడా నిర్ణయించాలి. Victory with Ash ద్వారా మనం నేర్చుకోబోయేది వ్యాపారానికి సంబంధించిన భాగం. మనం ఎలా బిజినెస్ గోల్స్ పెట్టుకోవాలో, ఎలా ఆ లక్ష్యాలను సాధించాలో, వాస్తవమైన టార్గెట్లను మన మనసులో ఉంచుకొని ఎలా ముందుకు వెళ్ళాలో ఇవన్నీ నేర్పబడతాయి. కానీ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే మీకు ఒక ప్రారంభ స్థానం ఉండాలి మరియు ఒక ముగింపు లక్ష్యం కూడా ఉండాలి. మీరు ఎక్కడ ఉండాలనుకుంటున్నారో ఆ దిశగా మీ యోచన, ప్రణాళిక స్పష్టంగా ఉండాలి. అలాగే మీరు ఒక పెద్ద లక్ష్యం కూడా పెట్టుకోవచ్చు. అది చాలా దూరంలో ఉన్నా, పెద్ద కలలా ఉన్నా, పెద్ద లక్ష్యాన్ని చేరుకునే దారిలో స్మార్ట్ గోల్ సిస్టమ్ ద్వారా చిన్న చిన్న లక్ష్యాలను సెట్ చేసుకొని అది మీ ప్రయాణ దశలు అవుతాయి. అవి ఒక్కొక్కటిగా సాధిస్తేనే మీరు ఆ పెద్ద లక్ష్యానికి చేరుకోగలుగుతారు. ఇదంతా Victory with Ashలో నేర్పబడుతుంది. ఆ వెబ్సైట్లో స్పష్టంగా మీకు చూపించబడుతుంది. ఆ లక్ష్యాలను చేరుకునేందుకు మొదట స్పష్టమైన అడుగులను వేసే ప్రయాణాన్ని ప్రారంభించండి. SMART goal పద్ధతిని ఉపయోగించండి. మీకు ఈ డిస్క్రిప్షన్లో నేను చెప్పినదంతా ఇస్తాను. ఇది జాగ్రత్తగా వినండి మరియు చదవండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి మరియు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.